గుర్తుపట్టలేదా ఏంటో అడుగో మేరీ ల్యాప్టాప్ ఓయ్ పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో వీడి పుర్రెగోడ మిగలుద్దాం హలో థ్యాంక్ యూ మేరీ హైదరాబాద్ వెళ్తున్నాను ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పమంటావు ఏదో ఇంపార్టెంట్ పని గుర్తొచ్చింది నాకు ఇన్ఫోసిస్ హైదరాబాద్ లో జాబ్ వచ్చింది ఆయన వెళ్ళట్లే తెలుసా నువ్వే చెప్పు నువ్వే ఏంటి నువ్వే చెప్పచ్చుగా కామన్ పాయింట్ ఏంటో చెప్పుకో ఏంటి నువ్వే చెప్పు మన ఇద్దరిలో కరెంట్ ప్రాబ్లం ఉంది మిమ్మల్ని కథరా ముందు కొత్తగా నేర్చే వాసు నీ బస్కి టైం అవుతుందేమో ఓ అవునవును అసలే ఓల్వో ఏసీ బస్ టైమింగ్ స్టార్ట్ అవుతుంది నేను అప్పనిలో ఉన్నాను ఒక గంట తో మళ్ళీ ఫోన్ చేస్తాను ఓకే మేరీ అయినా చక్కెర కడుతున్నా మీటింగ్ ఏంటి చీకటి పట్టుకున్నావే రాజు కెమెరా ఇచ్చారా నాకు కెమెరా ఇచ్చి హెల్ప్ చేసి ఫేవర్ చేసినందుకు మిమ్మల్ని ఎలా చంపాలి మీలో ముందు ఎవరిని చంపాలి మీరే డిసైడ్ చేసుకోండి కన్ఫ్యూషన్ ఉంటే ఇంకీ పింకీ పాంకీ ఆడదాం ఇంకి పింకి పాంకీ ఇంకి పింకి పాంకి ఇంకి పింకి పాంకీ ఖచ్చితంగా ఆడదాం సార్ కానీ ఆడే ముందు మీకు మూడు విషాలు చెప్పాలి కూర్చోండి సార్ అర్జెంట్ గా కెమెరాతో సహా ఐదు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అరేంజ్ చేయండి సార్ నాకు అని కన్ఫర్మ్ చేసే ముందు రెండో విషయం వినండి చావు నేను దగ్గరగా నాకు కన్ పాయింట్లో చూపిస్తున్నావు అనుకుంటున్నామో ఇదే చావుకి నేను చిన్నప్పుడే చాలా దగ్గరగా వెళ్ళాను నాకు కావాల్సిన వాళ్ళ చావు చాలా దగ్గరగా చూశాను పోయింది వర్షం మామూలుగా కరెంట్ పోతే కమ్మ కొవ్వుతూ వచ్చేది ఇది వర్షం వల్ల పోయిన కరెంట్ కాదు మీరెళ్ళి ఉంటుంట వెనుక దాక్కోండి అసలే చీకటి చీకటి మీకు కానీ నాకు కాదు వెళ్ళు కళ్ళు కనపడని నీదేనమ్మా ఇక వాళ్ళని నువ్వే చూసుకోవాలి మీ ముగ్గురు ఎక్కడికైనా బతుకుతా ఎంతైందో చెప్పగలవా సరిగా కనపడట్లేదు సార్ ఇప్పుడు కనిపిస్తుందా లైక్ కనిపిస్తాను సార్ రిఫ్రాక్టివ్ ఎరస్ బ్లడ్ విషన్ లెన్స్ పెట్టుకోకపోతే యూఆర్ ఆల్మోస్ట్ బ్లైండ్ లైఫ్ నాకు చాలా ఇంపార్టెంట్ సార్ చిన్నప్పుడే నాకు చాలా ఖచ్చితమైన ఆశయాలున్నాయి కోరికల్ని ఇక్కడ ఆశయాల్ని నుంచి ఆలోచించాలి నీకున్న లోపం నీ ఆశయాలకి ఎప్పుడు అటు రాదు దానికి అడ్డొస్తే ఎవరినైనా ఆఖరికి మా డాక్టర్ కాంతారావు గారిని కూడా వదలలేదు సార్ ఇకపోతే మూడో విషయం ఆ ప్రూఫ్ ని మీరు పెప్పర్ కర్ర కర్ర కొరకక ముందే ల్యాప్టాప్ లో సేఫ్ గా వాసుతో బయటికి పంపించేశారు కాసేపట్లో కరెంట్ కూడా వచ్చేస్తుంది సిటీ కేబుల్లో మీ వీడియో మీరే ప్రత్యక్ష ప్రసారం చూసుకోవచ్చు అంత దృష్టం నాకు నువ్వు చెప్పిన ప్లేస్కి చెప్పిన టైంకి ఐదు లక్షలు అదే ఐదు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు తీసుకొస్తాను ఓకే అది ఇక్కడే ఉంటాయి

భయపడడానికి నా గురించి చెప్పాను మనం బయటపడ్డానికి ప్రూఫ్ ఉందని అబద్ధం చెప్పాను ఎట్టి పరిస్థితుల్లో ఐదు లక్షల రూపాయలు కావాలి అర్జెంట్ కావాలరా చాలా ఇబ్బందిగా ఉంది నేను మళ్ళీ చేస్తాను

Σαρ, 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 ζαν, ο Τι σαρ, να Ζαν, σαρ, σαρ, Ζαν, σαρ.